మనుషుడు ఏం పని చేస్తాడు? ఏం చేస్తాడు? ఎక్కడ దరువు అక్కడే మాట్లాడతాడు, ఎక్కడ ఎక్కడ మాటలు మాట్లాడు అక్కడే మాట్లాడతాడు. వాడు అవకాశంగా మాట్లాడతాడు, నటన చేస్తాడు. చూడు, బైబిల్లో మాట చదువుదాము. దేవుని నామానికి స్తోత్రం కలుగును. లోపల చదువు మా మాట. మార్కు ఏడు.
మనుష్యుని లోపల నుండి బయ-
లోపల నుండి ఎక్కడుందంటే లోపల నుండి, మనుషుని లోపల నుండి బయలు వెళ్ళని
బయలు వెళ్ళునది మనుష్యుని అపవిత్రపరచును.
దేవుని స్తోత్రం కలుగునాక. మనుషుడు అపవిత్రుడైపోతున్నాడు. దేనికి అపవిత్రుడు? లోపల నుండి బయటకు వచ్చేది అపవిత్రుడైపోతున్నాడు. నువ్వు మాట్లాడే మాటలు అపవిత్రకరమైనది. నీ ఆలోచన, నీ తలంపు దేవుడికి ఇష్టకరమైనది కాదు. నువ్వు అపవిత్రుడైపోతున్నావంటే ఆ అపవిత్రమైన సంగతి నీకు తెలియకపోవచ్చేమో బహుశా. ఈ అపవిత్రమైన మాటలు అవి అంటావు, మాట్లాడుతూ అవి మర్చిపోతావు. కానీ దేవుడి దగ్గర లిస్టు లెక్క ఉంది, జాగ్రత్త. నీ నోట్లో కూడా వస్తున్న ప్రతి ఒక్క మాట లెక్క రాయబడుతున్న బైబిల్ బోధిస్తుంది. నువ్వు అపవిత్రకరంగా మాట్లాడలేదు, నువ్వెవరు అసలు? అపవాది సంబంధే కానీ దేవుని సంబంధి మాట్లాడు. దేవుని స్తోత్రం చెల్లించండి ఒకసారి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
గట్టి స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. మనల్ని ఆదరించే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు మనల్ని అపవిత్రపరచడు. నీలో ఉన్న కొన్ని క్రియలు, నీలో ఉన్న ఆలోచనలు, నీలో ఉన్న మోసం, దగ, అబద్ధం నిన్ను ఏలుబడి చేస్తుంది. దానిలో నుంచి నువ్వు బయటకు వచ్చినప్పుడు నువ్వు వర్ధిల్లుతావు, దీవించబడతావు. అపవిత్రపరిచే వాటిని నువ్వు కలిగి ఉన్నప్పుడు నువ్వు ఎలా దీవించబడతావు? అయ్యా, నేను నీ సంవత్సరం ప్రార్థనకు వస్తున్నాను, నాకేం మేలు కలగట్లేదే. నీ ప్రవర్తన సరిగా లేదు, నీ బ్రతుకు మారలేదు, నీ ప్రవర్తన మారలేదు, నీ చూపు మారలేదు, నీ క్రియలు మారలేదు, నీ ఆలోచన మారలేదు. నువ్వు ఎలా అభివృద్ధి పొందుతావు? నువ్వు ఎలా దీవించబడతావు? ఏ స్థితిలో నుంచి నువ్వు ఏ స్థితికి ఉన్నత పరిస్థితి రావాలంటే ఎలా వస్తావు? యేసుని కలిగి ఉంటే నువ్వు దీవించబడతావు. యేసును దూరం చేసుకుంటే అపవిత్రమైన పెదవులతో పై పైన పెదాల ప్రార్థన చేయకూడదండి. ఏం ప్రార్థన? పై పై పెదాల ప్రార్థన చేస్తారు చాలామంది. వాళ్ళ హృదయంలో అనేకమైన ఆలోచన ఉంటుంది. హృదయపూర్వకంగా ప్రార్థన చేయి, యేసు మాట విను. నువ్వు దేవుని గుంపుకు సంబంధించిన బిడ్డగా నువ్వు జీవించు. అపవిత్రమైన అన్నీ కూడా నీ మనసులో పెట్టుకొని నువ్వు ఎందుకు దేవుని అవమానకరంగా మాట్లాడతావు? ఎందుకు దేవుడి అంటే భయభక్తులు లేకుండా ఎందుకు జీవిస్తావు? దేవుడి చిత్తానికి నువ్వు ఎందుకు విధురాలు కాకుండా ఎందుకు ఉండాలి? అటువంటిప్పుడు భార్య ఒకదారి, భర్త ఒకదారి, అవునా? ఇద్దరికి ఐక్యత ఉండదు, సమాధానం ఉండదు, ప్రేమ ఉండదు, శాంతి ఉండదు. ఈ లేని వారు దేవుని బిడ్డలు అంటారా? వాళ్ళ ఇంట్లో ఎప్పుడు గొడవే అయ్యారు. ఏముంటది? ఎప్పుడు గొడవే, ఎప్పుడు అబద్ధపు మాటలే, మోసం మాటలే, దగా మాటలే, అపవాది సంబంధులే, దెయ్యపు గుంపు సంబంధించిన వారు వాళ్ళే.
అందుకొరకే ఆ గుంపుల నుంచి ఏసై గుంపులకు నువ్వు రావాలా? ఏ గుంపులో ఉన్నావో ఎగిరి తెలుసుకో, గుర్తెరిగి తెలుసుకో, దాన్ని నరులు తరిమి కొట్టు.